Hi, welcome to Seethu vlogs. ఈరోజు మనం బీరకాయ కందిపప్పు కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ అర కేజీ బీరకాయలు తీసుకొని వాష్ చేసి పెట్టుకున్నాను. వీటిపైన ఉన్న పొట్టును తీసేసి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను కందిపప్పుని కడిగి నానబెట్టుకొని ఉంచుకున్నాను. కొంచెం కందిపప్పును తీసుకోవాలి. ఇందులోకి ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వీటన్నింటిని తీసుకొని పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనం 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం ఆవాలను వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత దీంట్లో ఆనియన్స్ని వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకును వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టుని యాడ్ చేసుకొని అది పచ్చి వాసన పోయే వరకు కలపాలి. కొంచెం పసుపును కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసుకొని పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిపై కాసేపు మూతను ఉంచాలి. మూతను తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం నానబెట్టుకొని ఉంచుకున్న కందిపప్పును వేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీనిపై కొద్దిసేపు మూతను పెట్టి ఉంచాలి. కాసేపటి తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి మన రుచికి తగ్గట్టుగా కారము, ఉప్పు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు మూతను పెట్టి ఉంచి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వాటర్ని వేసుకున్నాను. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర, కొద్దిగా ధనియాల పౌడర్ని వేసుకోవాలి. ధనియా పౌడర్ బాగా కలుపుకొని ఇప్పుడు కుక్కర్పై మూతను పెట్టి విజిల్ని పెట్టేసి 2 విజిల్లు వచ్చే వరకు దీనిని స్టవ్ పైన ఉంచుకోవాలి.
ఇప్పుడు మూతని తీసి చూస్తే కర్రీ రెడీ అవుతుంది. చూడండి ఎలా ఉందో కర్రీ. ఇలా వాటర్ వాటర్గా కొంచెం జ్యూసీ లాగా ఉండాలి. గట్టిగా ఉంటే టేస్ట్ అనేది బాగుండదు. ఇంత ఎమ్మి ఎమ్మి బీరకాయ కందిపప్పు రెడీ అండి. ఒకసారి మీరు కూడా చేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వేడి వేడి అన్నము, కందిపప్పు, బీరకాయ వేసుకున్నాను. దీంట్లోకి మనకు ఆవకాయ తొక్కు కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్గా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.